హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఈరోజు నేను ఒక వీడియో చూశాను అనమాట. సునైనా గారు ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి చూశాను యూట్యూబ్లో. సో దాంట్లో ఆడపిల్లగా పుట్టడం నేరమా అని చెప్పి టైటిల్ ఉంది. సో నేను ఆ వీడియో చూశాను. చూసిన తర్వాత నాకు ఎందుకునో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. అలానే నేను ఇంతకుముందు రమారావి ఆవిడ చెప్పిన విషయాలు కూడా నేను వింటూ ఉండేదాన్ని. సో ఇద్దరు ఒక ఉమెన్కి 30+ వచ్చిన తర్వాత సో వాళ్ళు ఫీల్ అయ్యే ఆ depression కానీ అలాంటి వాటి గురించి మాట్లాడుతున్నప్పుడు సునైనా గారు ఏం చెప్పారంటే, సో మగవాళ్ళు కూడా కొంచెం మారాలి, ఆడవాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. సో రమారావి గారు ఏం చెప్పారంటే, సెల్ఫ్ పిటీ వద్దు, అంటే ఇంటి పని అంతా నేనే చేస్తున్నాను, అంతా నేనే చేసినా సరే ఇంకా నన్ను అంటున్నారు, అట్లాంటివన్నీ అనుకుని సెల్ఫ్ పిటీ వద్దు అని ఆవిడ చెప్పారు. కరెక్టేనండి, సెల్ఫ్ పిటీ వద్దు. ఎందుకంటే ఆవిడ చెప్పింది ఏంటంటే, ఇదివరకు అంత వర్క్ అయితే లేడీస్ చేయట్లేదు, డెఫినెట్గా చేయట్లేదు. ఇదివరకు మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు. సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన లైఫ్ సింపుల్గానే ఉంది. లేడీస్ మెయిన్గా హౌస్ వైఫ్స్ గురించి, నేను హౌస్ వైఫ్ని గురించి కాబట్టి నాకు వాళ్ళ గురించే తెలుస్తుంది కాబట్టి నేను దాని గురించే చెప్తున్నాను. సో రామారావు గారు చెప్పింది కరెక్టేనండి. కానీ అది మనం ఆచరించడం ఎంతవరకు పాసిబిలిటీ ఉంది మనకి, ఎలా మనం దాన్ని అధిగమించాలి? అలానే సునైన గారు ఏం చెప్పారంటే, మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని అర్థం చేసుకొని సో వాళ్ళు కొంచెం హౌస్ హోల్డ్ కోర్స్లో అంటే పని చేయడంలో కొంచెం వాళ్ళ ఒత్తిడిని అర్థం చేసుకొని వాళ్ళు కూడా కొంచెం మారాలి అని చెప్పారు. సో ఈ మారాలి అనేది, అలానే సెల్ఫ్ పిటీ వద్దు, depressionలోకి వెళ్ళొద్దు, మన ఏజ్ అయిపోయినా సరే మనకి మనమే అన్నీ చేసుకుని మనల్ని మనం చూసి సానుభూతి చెందకుండా ఉండాలి అని చెప్పిన. అసలు ఈ రెండు ఎంతవరకు పాసిబుల్ అంటే, ఇప్పుడు మనం మన స్పౌస్, అది మగవాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయో లేదో నాకు తెలియదండి, బట్ డెఫినెట్గా మనిషి అనే వాళ్ళు ఎవ్వరూ కూడా కష్టం లేకుండా అయితే ఉండరు. ఎందుకంటే మనం ఒక రకంగా ఆలోచిస్తాం, ఎదుటి వాళ్ళు ఇంకొక రకంగా దాన్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. సో స్పౌస్లో ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు, అది ఏ రకంగా అయినా సరే, మానసికంగా లేదా శారీరకంగా వర్క్ ఎక్కువైపోవడం మూలన. కాకపోతే ఒకటే ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మాటలు పడడం అనేది లేడీస్కి కొంచెం ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు జెంట్స్తో కంపేర్ చేసుకుంటే.
మాటలు పడడం ఒక ఎత్తు అయితే, సో ఇప్పుడు ఇంట్లో ఉన్న రిలేటివ్స్తోనే కదా మనం మాటలు పడేది. మన ఇంట్లో మన ఓన్ హౌస్ మెంబర్స్తో మనం ఏదన్నా మాకు మాట అనిపించుకుంటాం. సో మాట అనిపించుకుని లేడీస్ ఏం చేయాలంటే ఇంట్లోనే ఉండాలి. అనిపించుకొని మళ్ళీ సేమ్ అదే ఫ్యామిలీ మెంబర్స్తో అదే రిలేటివ్స్తో నవ్వుతూ మన లైఫ్ని మనం లీడ్ చేయగలగాలి. అది అసలు ఎంతవరకు పాసిబుల్? మేబీ అలా యాక్ట్ చేస్తూ ఉంటాము లైఫ్ లాంగ్, అది తప్పదండి. సో మనం దాన్ని యాక్ట్ చేస్తూ ఉంటాం, ఏదో ఒక రకంగా మనం మూవ్ ఆన్ అవుతూనే ఉంటాం. కానీ మన మనసు ఏదైతే ఉంటుందో అది డిప్రెషన్కి లోనైపోతూ ఉంటుంది. మన ఎమోషన్స్ ఏమైతే ఉంటాయో అవి మన కంట్రోల్లో ఉండవు. అది హస్బెండ్తో మనకు అవుతున్న గొడవైనా అవ్వచ్చు, లేదా మనకి ఇంట్లో ఉన్న రిలేటివ్స్, మన ఇంట్లో ఉన్న ఇన్లాస్ కానీ ఎవరైనా సరే వాళ్ళతోనైనా అయి ఉండొచ్చు. దీన్ని మనం ఎలా ఎలా అధిగమించాలి? ఓకే, ఫస్ట్ అసలు నిజంగా మన స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మన కోసం మారుతారా అండి? అది వైఫ్ కానీ లేదా హస్బెండ్ కానీ వాళ్ళు మన కోసం మారుతారా? కొంతమంది మారచ్చేమో బహుశా, వాళ్ళు అర్థం చేసుకుని ప్రేమించి భార్యని ప్రేమించే వాళ్ళు మారాలనే ప్రయత్నం అయినా చేయొచ్చుగాక. కొంతమంది అయితే నేను తీసుకురావడమే ఎక్కువ ఇంట్లోకి, అవన్నీ సరుకులు కానీ ఏదైనా సరే తీసుకురావడమే ఎక్కువ, ఇంకా ఇంకా హెల్ప్ కూడా చెయ్యాలా, చేసిందే ఎక్కువ, లేదా నేనే చేయాలా, తను చేసుకోకూడదా? సో ఈ టైప్లో ఉంటారనమాట. ఎవరు ఎలా ఉంటారనేది అది ప్రాబబిలిటీస్ అండి. ఎవరింట్లో ఎలా ఉంటుందనేది మనం చెప్పలేం. కాకపోతే నేను ఇక్కడ మాట్లాడుతుంది ఏంటంటే the pain, అది ఎవరైనా సరే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఆ పెయిన్ అనేది తీసుకునే వాళ్ళు ఎప్పుడూ ఇంకా ఆ పెయిన్ తీసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. సో దాన్ని ఎలా అధిగమించాలి మనం అసలు? దానికి అసలు నిజంగా మార్గం ఉందా? అవతల స్పౌస్ మన కోసం మారతారా? సో నేను నా లైఫ్ గురించి చెప్పాలి కాబట్టి, అంటే నేను ఎంత పెయిన్ని తీసుకొని, ఎంత కష్టాన్ని నేను చూసి, మానసికమైన ఒత్తిడిని నేను అనుభవించి, ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఒక 18 ఇయర్స్ నుంచి I have been suffering అనమాట. మేబీ 17 ఇయర్స్ అని చెప్పాలేమో, because last 2 years నుంచి నేను చాలా రిలీఫ్గా ఫీల్ అవుతున్నాను. After 16-17 years of my struggle, ఇలాంటి ఫేజ్ని నేను దాటుకుని ఇప్పుడు కొంచెం నార్మల్గా నేను ఉండగలుగుతున్నాను. అది ఎలా సాధ్యపడింది, నేను ఏం చేశాను అనే దాని గురించి నేను మాట్లాడతాను. నేను ఎలాంటి కష్టాన్ని ఫేస్ చేశాను అనే దాని గురించి స్టార్ట్ చేస్తే, రైట్ ఫ్రమ్ my marriage అయినప్పటి నుంచి కూడా, అంటే at the age of 21 నాకు మ్యారేజ్ అయితే, ఆఫ్టర్ డిగ్రీ నాకు మ్యారేజ్ అయిపోయింది. సో అప్పటిదాకా నేను మా ఫ్యామిలీలో ఒకలాగా పెరిగాను. అంటే మా బ్రదర్, సిస్టర్, మేము ముగ్గురు ఎప్పుడూ జోకులు వేసుకుంటూ, కాలేజీ కదా, సో ఎలా ఉంటుంది మాట్లాడుకోవడం అది కూడా చాలా జోవియల్గా, చాలా అంటే అసలు ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ లేవు. సోషల్ మీడియా కూడా అప్పట్లో లేదు కాబట్టి టీవీ కూడా రేర్గా ఏదన్నా ఒక సుమా షో వస్తే మేము చూడడమే తప్పించి మిగతా టీవీ కూడా మేమంత చూసేవాళ్ళం కాదు. మేము ముగ్గురం చాలా జోవియల్గా జోక్స్ వేసుకుంటాం. సో మా బ్రదర్ ఫ్రెండ్స్ కానీ, మా చెల్లెల ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ అందరూ మేము ఎప్పుడూ జోకులు వేసుకుంటూ హాయిగా ఉండేవాళ్ళం. ఆల్ ఆఫ్ సడన్ ఏమైందంటే మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయిన తర్వాత నాకు తెలీదు, అంటే ఎలా మాట్లాడాలి అనేది తెలీదు. నేను మా ఫ్రెండ్స్తో ఎలా ఉంటానో, మా ఇంట్లో మామూలుగా ఇప్పుడు మదర్ ఫాదర్ ఉన్నా కూడా మేము ముగ్గురం ఎక్కువగా ఉండేవాళ్ళం కాబట్టి మేము ఆ టైప్లోనే మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. లైక్ ఎగ్జాంపుల్కి చెప్పాలంటే అప్పట్లో బాబా సినిమా అవి వచ్చినాయి కదా, సో మా అన్నయ్య అనేవాడు అనమాట, నేను ఒక బాబాని అయిపోతాను అని చెప్పి ఇలా ఒక ముద్ర ఒకటి పెట్టుకొని నేను బాబాని అయిపోతాను, అప్పుడు ఏం చెయ్యక్కర్లేదు, కష్టపడకుండా డబ్బులు వచ్చి పడిపోతాయని చెప్పి. సో అట్లాగా నేను కూడా ఆఫ్టర్ మ్యారేజ్ ఒకసారి పోలీస్ వాళ్ళు తీసుకుంటారు కదండి మరి రోడ్ మీద ఎప్పుడైనా వెహికల్ ఆపినప్పుడు, అట్లా తీసుకున్నప్పుడు ఆహా పోలీసు అయిపోతే హాయిగా ఉంటుంది, ఏం చేయక్కర్లేదు, సంపాదించుకోవచ్చు అని చెప్పి అన్నాను. అని నేను అది జోవియల్గా అన్నా. అది నిజంగా మనం అప్పటికప్పుడు నేను అనుకుంటే పోలీస్ అయిపోతానా లేకపోతే నేనేం అంటే నార్మల్గా అన్నాను అంతే. సో అది పేలలేదనమాట. అంటే అందరూ ఏంటి ఇలా మాట్లాడుతుంది అన్నట్టుగా చూశారు. సో అంటే నాకు తెలియదు అప్పటిదాకా. సో ఒక వేరే మనం వేరే దగ్గర ఉన్నాము, సో మన ఇంట్లో ఉన్నట్టుగా మాట్లాడకూడదు, కొంచెం కాన్షియస్లో ఉండాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు పిచ్చిగా అని అనిపించింది. అలానే ఇంకా కొన్ని ఒక నా 4-5 టైమ్స్ ఏవో మాట్లాడతాము, మాట్లాడిన ప్రతిసారి అటునుంచి ఎటువంటి రెస్పాన్స్ కాకుండా కొన్నిసార్లు నెగటివ్గా కూడా వచ్చేదన్నమాట. అప్పుడు అనిపించేది నాకు, ఓకే అసలు వాళ్ళ వేవ్ లెంగ్త్ వేరు, మన వేవ్ లెంగ్త్ వేరు, అసలు రెండు మ్యాచ్ అవ్వవు. మ్యాచ్ అవ్వనప్పుడు సో ఏం చేస్తాం, ఆబ్వియస్గా మనం సైలెంట్గా ఉండిపోతాం. అలా సైలెంట్గా ఉండిపోయి ఉండిపోయి నా అభిప్రాయం అంటూ మాట్లాడడానికి లేకుండా ఏ విషయం జరిగినా సరే వాళ్ళు మాట్లాడుకుంటే నేను వినడమే అవుతుంది తప్పితే నేను నోరు తెరిచి మాట్లాడడం అనేది అసలు జరగలేదన్నమాట. పోను పోను అసలు ఇంకా మూతికి ఇంకా ప్లాస్టర్ వేసుకుని కూర్చున్నట్టుగానే ఉండేది నా పరిస్థితి.
తర్వాత తర్వాత I feel like I was neglected. And మా హస్బెండ్ కూడా చాలా మితభాషి అండ్ ఆయన కూడా అంతే కదా. సో సేమ్ ఆయన వాళ్ళ అమ్మగారు పెళ్ళయింది, సడన్గా ఉద్యోగం చేసుకుంటున్నారు, పెళ్ళయింది. సో ఆయనకి ఏం తెలీదు. ఆయన కూడా ఎలా ఉంటే వస్తారు, భోజనం చేస్తారు, తర్వాత టీవీ చూస్తారు, పడుకుంటారు. ఆయన బిఫోర్ కూడా అలానే ఉన్నారు. సో ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఆయన అలానే ఉంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను. నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఒక హౌస్ వైఫ్గా నేను అదేంటి నాతో మాట్లాడట్లేదు అని నేను అనుకుంటాను. ఆయనేమో నేను ఇంతకుముందు ఎలా ఉన్నానో నేను అలానే ఉన్నాను, ఏం తేడా ఉంది అని ఆయన అనుకుంటారనమాట. సో ఈ రెండు అసలు ఎప్పటికీ మ్యాచ్ అవ్వవు. నేను ఇప్పుడు ఎవరు తప్పు ఒప్పులు అనే దాని గురించి అసలు మాట్లాడట్లేదండి. నేను మాట్లాడుతుంది ఏంటంటే ప్రతిసారి మనకు తెలియకుండా మనలో నుంచి పుట్టుకొచ్చే కొన్ని ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవి మన కంట్రోల్లో ఉండవు. సో మనం డిప్రెషన్లోకి వెళ్తామంటే డెఫినెట్గా వెళ్ళిపోతామండి. సో నాకు ఎలా అనిపించేదంటే ఇంకా పోను పోను ఇయర్స్ పాస్ అవుతున్న కొద్దీ మాట్లాడే వాళ్ళు లేక నాకు ఇంట్లో డస్ట్బిన్ అయినా సరే ఏదన్నా దానికి ఉపయోగం ఉంది కానీ నా వల్ల ఎటువంటి ఉపయోగము లేదు అనిపించేది. Because నా మాట ఎవరు వినడానికి లేదు, నా మాట ఎవరు వినరు, మాట్లాడడానికి మనుషులే లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో. పిల్లలు పుట్టిన తర్వాత నేను నిజంగా పిల్లలతో చాలా ఎంజాయ్ చేశాను. కానీ వాళ్ళతో మనం ఏం మాట్లాడతాం, వాళ్ళతో పాటు ఆడుకుంటాం అంతే కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి బార్బీ బొమ్మ దొరికితే ఎలా ఆడుకుంటుందో, నా ఏజ్కి నా పిల్లలు నాకు పుట్టిన తర్వాత నేను వాళ్ళతో ఆడుకుంటాను. కానీ మాట్లాడడానికి మనకంటూ ఏదన్నా ఒకటి అనిపిస్తే అది షేర్ చేసుకోవడానికి మనకి ఎవ్వరూ ఉండరు. నేను అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను ఎక్కువగా లైవ్ సెషన్స్ చేస్తూ ఉండేదాన్ని. Because నేను ఈ ఒంటరితనాన్ని నేను దూరం చేసుకోవడానికి అనమాట. సో ఆ ఒంటరితనం అనేది అంత ఈజీగా ఏమీ పోగొట్టుకునే ఇది కాదండి. చాలా కష్టపడాలి దాని నుంచి బయటికి రావాలంటే. నాకు ఎలా అనిపించేదంటే నిజంగా శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకోవాలనిపిస్తూ ఉండేదన్నమాట. నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు ఆ ఒంటరితనాన్ని నుంచి, ఆ డిప్రెషన్ నుంచి నేను కోలుకోవడానికి. అన్నమాచార్య కీర్తనలను నేర్చుకున్నాను, తర్వాత ఆన్లైన్ బిజినెస్ చేశాను, యూట్యూబ్ స్టార్ట్ చేశాను, లైవ్ చేశాను. ఏదైనా నేను వీడియోస్ ఏదైనా పోస్ట్ చేయనండి, అసలు దానికి సంబంధం లేదు, కానీ నేను చేసిన ప్రయత్నం గురించి మాట్లాడుతున్నాను అనమాట. సో నేను ఎన్నో డిఐవైస్ చేశాను, చాలా పాటలు నేర్చుకున్నాను. ఇంకా నేను నామరామాయణం, హనుమాన్ చాలీసా అవన్నీ కూడా నేను పాడేటప్పుడు కూడా ఎంత ఎంత పీక్ సౌండ్లో పాడేదాన్నంటే నా గుండెలు పగిలి అలిసిపోయి ఏడిచే అంతగా నేను పాడుతూ ఉండేదాన్ని అనమాట. అటువంటి స్టేజ్ని అసలు నేను దాటగలుగుతాను అని కూడా నేను ఎప్పుడూ, ఇందులో ఎవరిని తప్పు పట్టడానికి లేదండి, ఎవరిని తప్పు పట్టట్లేదు నేను. మనకు తెలియకుండా మనలో నుంచి వస్తున్న ఎమోషన్స్ని మనం అసలు ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతాం?
అలానే మనలో వచ్చే ఎమోషన్స్ని మనమే కంట్రోల్ చేసుకోలేకపోతున్నప్పుడు మనం అవతల ఆ స్పౌస్ని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనకి నచ్చినట్టుగా వాళ్ళు మారాలని? అది కొంతమంది మారితే మారచ్చండి, కానీ అది అసలు కుదరని పని. ఇప్పుడు మా నాన్నగారికి కొంచెం కోపం ఎక్కువ. సో ఆయనకి ఇప్పుడు 60+ అనమాట. ఆయన చెప్తూ ఉంటారు, ఇదివరకటి కంటే నాకు కోపం తగ్గింది అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజమే, కోపం నేను తగ్గించుకున్నాను అంటే పాపం ఆయన ప్రయత్నించి తగ్గించుకున్నారని ఆయన ఫీలింగ్. కానీ యువతలు ఎవరైతే ఆ కోపంలో అరుస్తున్న అరుపుల్ని పడతారో వాళ్ళకు కూడా ఓపిక తగ్గిపోతూ ఉంటుందండి ఏజ్తో పాటు. అంటే వైఫ్, మా అమ్మాయి ఎవరైతే ఉంటారో 20స్లో ఆయన అరిచిన అరుపులు, 60స్లో ఆయన అరుస్తున్న అరుపులు, ఆయన అరుపులు తగ్గుండొచ్చు, కానీ యువతలు భరించే మనిషి కూడా ఏజ్ అయిపోయి వాళ్ళకు కూడా ఓపిక తక్కువైపోతూ ఉంటుంది. సో మారడం అనేది జరగచ్చేమో అండి, కానీ అది లైఫ్ టైం పడుతుందన్నమాట. దాన్ని అందుకని అసలు దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అటువంటి ఒక స్టేజ్ని, worst phase of my life, నేను దాన్ని ఎలా చేశాను అని అంటే, ఇది మాత్రం దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళైతే కనుక ఫాలో అవ్వండి ఖచ్చితంగా. మనం ఎలా ఫీల్ అవుతున్నాం, మన ఎమోషన్స్ ఎలా ఇదవుతున్నాయి, మనం మాట్లాడుతున్న మాట అవతల మనుషులు ఎందుకు తప్పు తీసుకుంటున్నారు, ఇలాంటివన్నీ మనం క్వశ్చన్స్ వేసుకునే బదులు మనం మన మనసును తీసుకెళ్ళి భగవంతుడి దగ్గర అప్పగించేయాలండి. ఇదొక్కటే నేను చేసిన పని అయితే. అది ఎప్పుడైతే నేను మెల్లమెల్లగా స్టార్ట్ చేశానో నాకు చాలా రిలీఫ్ వస్తుందన్నమాట. అంటే అంతకుముందు నేను ఫీల్ అయ్యే యాంగ్జైటీ కానీ, నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు, నన్ను నేను అవసరం లేదు, ఇలాంటి ఫీలింగ్స్ అన్నిటినీ మనం ఏదైనా సరే ఎనీ ఎమోషన్, మనల్ని ఎవరైనా తిడుతుంటే కనీసం ఆ తిడుతున్నప్పుడు మనకు బాధ కలిగినా కూడా మనసులో శ్రీమాత్రే నమః అనుకోవడం స్టార్ట్ చేశాను. అంటే అవతల మనిషిలో ఉన్న పరమాత్మ నన్ను తిడుతున్నట్టుగా మనం భావించడం స్టార్ట్ చేయాలి. ఒక మనిషి మనసును మార్చడం అనేది మనుషులకి సాధ్యమైతే కాదు, కానీ దేవుడికి సాధ్యం. అందుకని మనం ఎప్పుడు ఆ దేవుడికి ఎంత దగ్గర అవుతూ ఉండాలి అని ఆలోచించుకుంటూ ఉంటే కనుక మనం ఆ దేవుడికి దగ్గరికి తీసుకెళ్ళి, ఇప్పుడు సపోజ్ నాకు ఈ కష్టం వచ్చింది, వీళ్ళ వల్ల మనం ఈ బాధపడుతున్నాం, అమ్మ నేను పని చేయలేకపోతున్నాను, ఇవాళ నాకు అసలు ఓపిక లేదు అని అది కూడా అమ్మకి, లేదా ఎవరైనా మనం తిడితే అది కూడా ఎందుకు నన్ను ఇలా అంటున్నారు, ఆ బాధ నేను భరించలేకపోతున్నాను, అది కూడా తీసుకెళ్ళి అమ్మకే చెప్పండి. దానివల్ల మీకేమైనా లాభం వస్తుందా లేదా అనేది పక్కన పెడితే, ఫస్ట్ ఆ అమ్మవారికి, ఆ భగవంతుడికి మీకు ఒక కాంటాక్ట్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఏర్పడుతుందో మనకు తెలియకుండానే ఒక సమాధానం వస్తూ ఉంటుందన్నమాట. మనకు తెలియకుండానే మన మనసు స్వాంతన పడుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మన ఎమోషన్స్ తగ్గు స్థాయిలో ఉంటాయి. అలానే ఇంకొక సొల్యూషన్ ఏంటంటే ధ్యానం. ధ్యానం చేయండి. అంటే దేవుణ్ణి నమ్మేవారు ఒక మంత్రం తీసుకుని ధ్యానం చేయొచ్చు. అలానే దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ధ్యానం చేయొచ్చు. లైక్ బ్రీత్ని మనం మన ఊపిరి తీసుకోవడాన్ని వదలడాన్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ధ్యానం చేయొచ్చు. ధ్యానంలో మనకి ఎంతో మనకి తెలియని ఒక ఉత్తేజం వస్తుందన్నమాట. నేనైతే దేవుణ్ణి తలుచుకుని ధ్యానం చేస్తాను కాబట్టి ఆ దేవుణ్ణి మనం ఎప్పుడైతే మనం ఊహించుకున్న రూపం కాకుండా వేరొక రూపంలో ఆ భగవంతుడు, ఆ తల్లి మనకు కనిపించినప్పుడు, నేను వసంత నవరాత్రులు చేసుకున్నప్పుడు నిజంగా ఆ అనుభూతిని చెందానండి. మనసు ఆనంద తాండవం చేస్తుందన్నమాట. ఆ తల్లిని మనం చూస్తున్నప్పుడు మనసులో నుంచి ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఒక ఏం ఉప్పొంగుతుంది అంటే అది మనకు తెలియదు. ఆ హ్యాపీనెస్ ఎప్పుడైతే మనం రీచ్ అవుతామో అది మనకు మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తూ ఉంటుంది. అండ్ మిగతా విషయాలు ఏవైతే మనల్ని బోదర్ చేస్తున్నాయో అంతవరకు వాటి నుంచి మనం డెఫినెట్గా రిలీఫ్ అవుతూ ఉండే. ఆఫ్టర్ నేను 15 సంవత్సరాలు చాలా కష్టమైన ఫేజ్ని ఈ భగవంతుడికి దగ్గరైన తర్వాత కొంచెం సునాయాసంగానే దాన్ని దాటేశానని చెప్పాలి. స్ట్రగుల్ ఇప్పటికీ నేను ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాను, ఇంకా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. కాకపోతే ఒక ఎమోషన్ మనకు తెలియకుండా ఒక యాంగ్జైటీ మనసులో నుంచి వస్తున్నప్పుడు వెంటనే దాన్ని కంట్రోల్ చేయడానికి అమ్మ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని దాన్ని మనం మనకు తెలియకుండానే మంత్రం జపిస్తున్నప్పుడు ఆ తల్లి మనల్ని నార్మలైజ్ చేసేస్తుంది అనమాట. ఇది నేను నా 15 సంవత్సరాల బాధ తర్వాత, అంతర్మథనం తర్వాత నేను తెలుసుకున్న ఒక ఇదనమాట. ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అయితే కనుక డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి హెల్ప్ అయిందని చెప్పి. లేదు మీరు ట్రై చేయలేకపోతున్నారన్నా కూడా నాకు చెప్పండి. నేను ఎలా చేశాను అనేది మాత్రం నేను మీతో చెప్పగలుగుతాను. అండ్ నిజంగా ట్రై చేయండి. ఎవరైతే నిజంగా మానసికంగా మన ఇదిని అసలు మనలో మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, ఎమోషన్స్ చాలా బాధ వచ్చేస్తుంది, depression వచ్చేస్తుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. ఎన్నాళ్ళు ట్రై చేయాలి అది కూడా క్వశ్చనే కదా. సో ఇప్పుడు ఒక 10-15 సంవత్సరాల నుంచి ఆ బాధను మీరు పడుతున్నారనుకోండి, ఒక 10 సంవత్సరాలు ట్రై చేయండి. సో ఇది కష్టమైన మార్గమేమో కానీ చాలా సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతామండి. అది ఎన్ని సంవత్సరాలకు అవుతాం అనేది ఒక సంవత్సరంలో అవ్వచ్చు, 2 సంవత్సరాలు, కానీ సక్సెస్ మాత్రం డెఫినెట్గా అవుతాం.
సో నాకు ఇది చెప్పాలనిపించింది అనమాట. ఎవరికి వాళ్ళు మారాలి అని చెప్తున్నారు, మన మనసుని మార్చుకోవాలి అని చెప్తున్నారు. అది సులభం కాదండి. మనం ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవడం అది అంత ఈజీ కాదు. సో అది భగవంతుడికి ఇచ్చేసి, మన మనసుని ఆవిడకి అప్పగించేసి, అర్పించేసి, ఆవిడని మన మనసులో నిలిపేసుకొని, మన ఎమోషన్స్ని, మన బాధని, కష్టాన్ని, ప్రతిదాన్ని ఆవిడకే చెప్పండి. అన్నీ ఆవిడే తీర్చేస్తుంది. ఓకే అండి, thank you. శ్రీమాత్రే నమః.